చాలా అంటే చాలా అంటే చాలా చాలా రుచిగా కొబ్బరితో చెగోడీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. కొబ్బరితో తయారు చేసుకునే చెగోడీల కోసం పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను అరచెప్ప వరకు పచ్చి కొబ్బరి అనేది తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొబ్బరి పాలు అనేవి తీసుకోవాలండి. కొబ్బరి అయితే మనం తీసుకునే కొబ్బరి పాలు అనేవి చిక్కగా ఉండాలండి. ఇక్కడ నేను కొబ్బరి పాలు వచ్చేసి కప్పున్నర వరకు తీసుకున్నానండి. అయితే నేను తీసుకున్న పాలు అనేవి కూడా చాలా చిక్కగా ఉన్న పాలు. ఇప్పుడు ఒక చిన్న రోలు తీసుకొని రోటిలోకి ఒక పచ్చిమిర్చి వేసుకొని దంచుకోండి. పచ్చిమిర్చి దంచుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా, అంటే ఒక పావు చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకొని పచ్చిమిర్చి జీలకర్రని రెండింటిని కలిపి మళ్ళీ దంచుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరగ్గా ఉన్నా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని బాండీలో వేసుకొని వీటిని కొంచెం వేడి చేసుకోవాలండి. మరి ఎక్కువసేపు కాదు, కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి కొబ్బరి పాలు కొంచెం వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉప్పు అలాగే జీలకర్ర పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మైదా పిండి వేసుకోవాలండి. మైదా పిండి వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. అలాగే మనకి ఇంకొక రెండు మూడు చెంచాల వరకు పిండి అనేది పడుతుందండి. మనం ఒక కప్పు పాలు మళ్ళీ ఇంకొక పావు కప్పు ఎక్కువ ఉన్నాయి కదా, అలానే పిండి కూడా పాలు ఎంత అయితే తీసుకున్నామో అలానా సమానంగా పడుతుంది పిండి అనేది కూడా. ఇప్పుడు ఈ విధంగా కలుపుకునేటప్పుడు కొంచెం నూనె వేసుకొని కలుపుకోండి. ఇక్కడ మళ్ళీ నేను ఇంకొక రెండు చెంచాల వరకు పిండి అనేది వేసుకొని కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పిండిని బాగా చల్లారనిచ్చుకోవాలి.
పిండి బాగా చల్లారిన తర్వాత ఇంకొంచెం సేపు పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలో నూనె వేసుకోవాలండి. నూనె కాగే లోపల ఇక్కడ నేను చక్రాల గిద్దలు తీసుకున్నాను, అది కూడా స్టార్ ప్లేట్ పెట్టుకున్నానండి. పిండిని చక్రాల గిద్దల్లో వేసుకొని చక్కగా క్లోజ్ చేసుకొని మనం ముందు పొడవాటి చక్రాల్లాగా నొక్కుకోవాలి.
నా దగ్గర సింగిల్ చక్రం ప్లేట్ అనేది లేదండి, అందుకని స్టార్ ప్లేట్ పెట్టేసుకొని వాటిని మళ్ళీ కొంచెం సేపు రోల్ చేసుకుంటే స్మూత్గా వస్తుంది. ఆ తర్వాత వాటిని ఈ విధంగా చెగోడీలాగా చుట్టేసుకోవటమేనండి. చాలా సింపుల్గా ఉంటుంది. అయితే తినేటప్పుడు తయారు చేసుకొని తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయండి, చాలా ఇష్టంగా తింటారు. చేయటం కూడా మనకి చాలా ఈజీగా అనిపిస్తుంది. అలాగే ఈ చెకోడీలు చుట్టేయటం అనేది కూడా చాలా ఈజీగా వస్తుందండి. పిండిని ముందుగా పొడవాటి చక్రాలాగా చుట్టేసుకొని చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా చెకోడీలాగా చుట్టేసుకోవటమేనండి. ఇలా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని ఆ తర్వాత బాండీలో వేసుకొని వేయించుకోవాలి. అయితే ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మనకి ఇక్కడే కొంచెం టైం పడుతుంది. ముందుగా లో ఫ్లేమ్లో కొంచెం సేపు బాగా ఉడికించుకోవాలి, ఎందుకంటే లోపల కూడా మనకి గుల్లగా రావాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవటమేనండి. కాకపోతే చకోడీలు వేయించుకోవటానికి టైం పడుతుంది. మరి మీ అందరికీ ఈ కొబ్బరి చకోడీలు రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.